HILT పాలసీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పోరుబాట. మేడ్చల్లోని ఇండస్ట్రియల్ ఏరియాను సందర్శించిన మాజీ మంత్రి MLA Mallareddy, MLC Shambipur Raju, Malkajgiri parliament incharge Ragidi Laxma Reddy. Medchal జిల్లా మేడ్చల్ నియోజకవర్గంలో HILT పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కోట్ల విలువైన పారిశ్రామిక భూములను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే కుట్రను అడ్డుకునేందుకు మేడ్చల్లోని ఇండస్ట్రియల్ ఏరియాలో పర్యటించిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు MLC Shambipur Raju, Malkajgiri parliament incharge Ragidi Laxma Reddy మరియు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళ ప్రవర్తిస్తున్నారు. మరి ఇండస్ట్రియల్ ఏరియా అంటే దాదాపు పదివేల ఎకరాలు హైదరాబాద్ లో ఉంది. మరి ఇండస్ట్రీస్ ను ఏరియాను అలాట్ చేసింది ఎందుకంటే ఇంతకు ముందు ప్రభుత్వాలే కానీ ఇంతకుముందు ఎవరే కానీ ఇండస్ట్రీస్ అనే ఏరియాలో వేలాది మందికి మరి ఉద్యోగం దొరుకుతుంది. నిరుద్యోగులు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. వాళ్లకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఈ మధ్యన మనం విన్నాం, కొత్త స్కీమ్స్ తీసుకొచ్చి ఏవైతే ఇండస్ట్రియల్ ఏరియాలో అవన్నీ కూడా ప్రైవేట్ పరంగా చేసి గవర్నమెంట్ కి ఆదాయం కాకుండా మరి ఈ ప్రభుత్వాన్ని నడిపే పెద్దలు కూడా వాళ్ళ పర్సంటేజ్ పెట్టుకొని మరి ఇక్కడ కమిషన్లు తీసుకొని ఇక్కడ వ్యవస్థనంతా కూడా ఇండస్ట్రియల్ వ్యవస్థనంతా కూడా పాడు చేసి అందరినీ కూడా ఎవరైతే ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద తీసుకురావడానికి పెద్ద స్కెచ్ చేసి వాళ్ళ జేబులు నింపుకోవడానికి వాళ్ళ పర్సంటేజ్ తీసుకోవడానికి ఈ స్కీమ్ తీసుకొచ్చారని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఇప్పుడు మరి.